నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి cm revanth reddy చాలా సీరియస్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అంటే తన సొంత పార్టీ ఎమ్మెల్యేలపైనే ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy ఫైర్ అవుతున్నట్టు తెలుస్తుంది. గుర్రుగా ఉన్నారని కూడా కొంత స్పష్టంగా అర్థమవుతుంది. అంటే తాజాగా ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేల పైన చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో తిరగకుండా హైదరాబాద్లోనే ఉంటున్నారని ఆయన మండిపడినట్టుగా సమాచారం అందుతోంది. సో హైదరాబాద్లో తిరగకుండా సొంత నియోజకవర్గానికి వెళ్ళి కాంగ్రెస్ పథకాలపై ప్రచారం చేయాలని సూచిస్తున్నారు. ఆయన గతం నుంచి కూడా ఎప్పటి నుంచో ఐఏఎస్లను కానీ అట్లాగే బ్యూరోక్రాట్లని, మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా కొంత ప్రజల్లోకి వెళ్ళాలని కూడా సూచిస్తారు. అయినప్పటికీ చాలామంది ఎమ్మెల్యేలు హైదరాబాద్లోనే ఉంటూ పథకాలపై ప్రచారం చేయడం లేదని ఆయన మండిపడుతున్నారు. ఇకపై హైదరాబాద్లో ఒక్క ఎమ్మెల్యే కూడా ఉండకూడదని, నిత్యం జనాల్లోనే ఉండాలని సూచనలు చేసినట్లుగా తెలుస్తుంది. అలా కాదని హైదరాబాద్లోనే ఉన్న ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామంటూ కూడా ఇవాళ వార్నింగ్ ఇస్తున్నారు cm revanth reddy. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తయిందని, ఇలాంటి నేపథ్యంలో పథకాలపైన దృష్టి పెట్టాలని సూచించినట్లు తెలుస్తుంది. సో కాబట్టి జనాలు ఆగ్రహానికి గురి కాకముందే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు తిరగాలని సూచనలు చేసినట్లుగా సమాచారం. అదే సమయంలో కేసీఆర్ సభపైన కూడా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఫైర్ అవుతున్నారు. అసలు కేసీఆర్ ప్రసంగంలోనే పస లేదంటూ కూడా చురకలంటించారు. తన నోటికి వచ్చినట్లు మాట్లాడినటువంటి కేసీఆర్ అట్లా మాట్లాడి వెళ్ళిపోయారంటూ కూడా ఫైర్ అయ్యారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ లాగానే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇద్దరు కూడా ఒకరే, తమ అవసరాలకు అనుగుణంగానే మాట్లాడి ప్రజలను పట్టించుకోరని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఒక్కటే తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తుందంటూ కూడా cm revanth reddy చెప్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు ఎమ్మెల్యేల పైన సీఎం వార్నింగ్ ఇవ్వటం, సీరియస్ అవటం కొంత తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతోంది.